నేను చదువుకునేటువంటి నా వరకు నేను అనేక సాక్ష్యాలు కలిగి ఉన్నాను. నా వరకు నేను ఈ రోజున చక్కటి వస్త్రాలు ధరిస్తూ ఉన్నానంటే దానికి గల కారణం దేవుడే. ఒకప్పుడు చిన్నప్పుడు ప్రతి దేవుని విశ్వాసాలు స్కూల్కి వెళ్తున్నప్పుడు నా వస్త్రాలు సరిగ్గా ఉండేవి కాదు, చిరిగిపోయినటువంటి వాటిగా ఉండేవి. ఒక జత మాత్రమే ఉండేది. స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆ జత వేసుకొచ్చి రెండు రోజులు వేసుకొని మరలా ఉతుక్కొని రాత్రంతా ఆరబెట్టుకొని మరలా ఉదయాన్నే వేసుకొని వెళ్ళేవాడిని. ఏదో పేరగాని చెప్పులు, మామూలు చెప్పులు అనమాట అండి. అలాంటి చెప్పులు వేసుకొని వెళ్తూ ఉండేవాడిని. సరైనటువంటి బ్యాగ్ ఉండేది కాదు, సరైనటువంటి వస్త్రాలు ఉండేవి కాదు. అప్పుడు మా స్కూల్లో ఎన్ఎస్ మేడం అని ఒక ఒక ఆమె ఉన్నారు. మరి స్వర్ణజ్యోతి మేడం అని వారు ఈ రోజుల్లో లేరు, ప్రభునందు నిద్రించిన వారే ఉన్నారు. మేమంటే చాలా ప్రేమ ఆ మేడంకి. రక్షణానందం గారు వారి యొక్క హస్బెండ్, ఆయనకి మా నాన్నగారన్నా సేవన్నా మేమన్నా చాలా ఇష్టం అనమాట అండి. ఒక ఒకరోజు ఆ మేడము వారు ఉన్నటువంటి ఆ రూమ్లోకి పిలిచారనమాట. పిలిచి, జీవన్ ఇదిగో మరి నీకు మా అబ్బాయి బట్టలు ఉన్నాయి, నీకు ఇద్దాం అనుకున్నాను, మరి కావాలా అని అడిగింది ఆమె. అని అంటే నేనేమన్నా తెలుసండి, మా అమ్మా నాన్నగారిని అడిగి చెప్తాను మేడం అన్నాను. అమ్మా నాన్నగారిని అడిగి చెప్తావా? నువ్వు తెమ్మంటే ఇదిగో రేపే తీసుకొచ్చేస్తాను. లేదు మేడం, అమ్మా నాన్నగారిని అడిగి నేను తీసుకో నేను అడిగి మీకు చెప్తాను. ఆ తర్వాత రోజు అమ్మ దగ్గరికి వెళ్ళా, నాన్నగారి దగ్గరికి వెళ్ళా, చెప్పా, నాయన అమ్మ మరి మేడం నన్ను ఈ విధంగా వస్త్రాలు కావాలా అని అడిగారు వాళ్ళ అబ్బాయిదంటే, వద్దు బాబు తీసుకోవద్దు, దేవుడు మనకిస్తే మనం తీసుకుందాం, అప్పుడు వరకు ఇలాగే నీకున్న నీకున్న వస్త్రాలు మాత్రమే నీవు ధరించు, నువ్వు వెళ్ళు, మన దేవుని యొక్క సేవకులం, దేవుని సేవకులు బిడ్డలం కనుక దేవుడు మనకిస్తాడు, నువ్వు అలాగే వెళ్ళు, వద్దని చెప్పు అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత వెళ్ళి మా మేడంకి చెప్పాను అనమాట, మేడం అమ్మ నాన్నగారు వద్దన్నారండి, ఏమనుకోద్దన్నారండి, ఆ విషయం కూడా మీకు చెప్పమన్నారు అంటే, సరే బాబు ఏమనుకోనులే అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అలాంటి స్థితుల్లో కూడా ఆ వస్త్రాలను ఎవరిచ్చారు? గొప్ప గొప్ప వస్త్రాలను తర్వాత ఎవరిచ్చారంటే దేవుడే. దేవుని మీద విశ్వాసము కలిగి ఉన్నప్పుడు దేవుడిస్తే ఆ వస్త్రాలను మనం ధరించి ఆనందంతో ఆయన స్తుతించాల్సినటువంటి వారమైనాం.